హాయ్ అండి, నమస్తే. నేను సారంగ్ పాని. ఇది రీసెంట్గా నేను ఒక వన్ మంత్ క్రితం నేను ఇదంతా కల్పన తీసిన. బ్యాళ్ళకి ఏంటంటే మళ్ళీ విపరీతమైన కలుపు పడ్డది. ఎటువంటి మనకు కాంపౌండ్ వాళ్ళు లేదు కాబట్టి మేకలు కానీ ఇంకా వేరే వేరే ఇండ్లకి వచ్చి చెట్లన్నీ డ్యామేజ్ చేస్తూ ఉన్నాయి. ప్లస్ మనం పెట్టినటువంటి కూరగాయలు కనీసం ఒక ఐదు ఆరు వందల రూపాయలకు సంబంధించిన కూరగాయలు కానీ అంటే వాటి విత్తనాలు కానీ ఇక్కడ వేసే ప్రయత్నం చేసిన సక్సెస్ కాని కారణం ఏంది అంటే ఒకటి కలుపు వల్లనే మనకు పెద్దగా ఏం సక్సెస్ కాలేదు. దున్నింది కాదు కదా, మామూలుగా మనం పొలాలు అయితే దున్నుతాం కాబట్టి కలుపు అనేది ఈజీగా వస్తుంది. కుళ్ళిపోయిన పండ్లు ఒక షాప్లో తీసుకుని వచ్చి విత్తనాలు తీసి తీసుకొచ్చి పోసిన ఇట్లా చాలా దిక్కుల మొలిచినాయి. కాకపోతే ఈ కలుపులనే పోయినాయి. ఇవి ఎందుకంటే ఇప్పుడు మనం ఒక మొక్క కనీసం మనం యాభై రూపాయలు పెట్టి కొనుక్కొస్తాము. ఇది మంచి సీడ్ కాబట్టి ఇప్పుడు మనం కలుపు చేయడం వల్ల కొంచెం పికప్ అయినాయి అనుకో, మధ్యలో మొదలు పెట్టుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఇవి చూడండి, ఇక వీటిని మీకు ఐడియా ఉంటుంది. వీటితో మనం మామూలుగా చీపులు చేసేది ఎంత గట్టిగా ఉంటుంది అంటే దీని వేరు కూడా మనకు కింద బాగుంటుంది. నిన్న మొన్న వర్షం పడ్డది కదా అనుకున్నా కానీ బ్యాళ్ళకి ఏంటంటే గట్టిగానే ఉన్నది. నేను ఉదయమే ఇక్కడ స్టార్ట్ చేసిన, కాకపోతే ఎండ ఉన్నదని చెప్పేసి నేను మళ్ళీ లోపల వైపుకు చేద్దామని అక్కడ నీడ కొంచెం నీడ ఉంటుంది కదా అని చెప్పేసి అక్కడికి పోయినా. సాయంకాలం ఇక్కడికి వచ్చి పడితే అసలు రావట్లేదు. ఆల్రెడీ ఉదయం కూడా నేను చూడలేదు, రావట్లేదు. ఎంత గట్టిగా ఉన్నాయంటే చెట్లు తెగిపోతున్నాయి. కాబట్టి ఈరోజు వేస్ట్ డీకంపోజర్ అనే లిక్విడ్ నేను తయారు చేస్తున్నాను కాబట్టి అది మళ్ళీ మనం చెట్లకు పోసినప్పుడు ఏమవుతుందంటే ఈ సైడ్ కూడా చెట్లు అంతా మనకు డిస్టర్బ్ అవుతుంది ఉద్దేశంతో మనకి ఈ చెట్టు ఉన్నది, ఈ చెట్టు దగ్గర క్లీన్ చేస్తున్నా. చెట్టు దగ్గర చేసుకుంటూనే ఇది చూడండి గిట్లుంటుంది కదా, దీన్ని ఏ విధంగా చేయాలో నాకు అర్థం కాలేదు. అందుకోసము నా వెపన్ ఇది. అంటే దీంట్లో ఈ కర్రకు మామూలుగా ఇట్లా పెట్టి కమ్మ కొత్త కత్తి అంటారు కదా, దానికి ఒకటి ఇట్లా తయారు చేసిన. అది ఎట్లా చేసి మనం చేతుల నుండి పీకాలంటే నా వల్ల కాదు. కాకపోతే దీనిలో ఏం చెట్లు పెట్టలే కానీ మనకి ఇప్పుడు మీరు చూసినట్టయితే ఎల్ షేప్లో చెట్లు ఉంటాయి, ఈ ప్లేస్లో ఏముండయి. కాకపోతే ఎందుకైనా మంచి ఇదంతా ఇట్లుంటే ఏమవుతుందంటే పాములకు మనకు నిలవైపోతుంది కాబట్టి కొంతవరకు గాలి తగులుతుంది ఈ చెట్లకన్నిటికీ.